amaran సినిమాకు ఈ రేంజ్ కలెక్షన్లు వస్తాయని దర్శక నిర్మాతలు ఊహించి ఉండారు. శివకార్తికేయన్ మార్కెట్ 100 కోట్లు కదా, సినిమాకు మంచి టాక్ వస్తే ఆ రేంజ్లో వసూళ్లు వస్తాయని అనుకుని ఉండొచ్చు. కానీ ఈ మూవీ కోలీవుడ్ బాక్సాఫీస్ వద్ద సంచలనాలు క్రియేట్ చేస్తుంది. స్టార్ హీరోలైన అజిత్, విజయ్, రజనీ రికార్డులను సైతం శివకార్తికేయన్ చెరిపేస్తున్నాడు. ఇప్పుడు ఈ మూవీ 250 కోట్ల మార్కును క్రాస్ చేసింది. లాంగ్ రన్లో 300 కోట్లు దాటుతుందని అంతా అనుకుంటున్నారు. ఈ వారం మొత్తం దొరికితే amaran ఈజీగా 300 కోట్లు కొల్లగొట్టేస్తుండేది. ఈ వారంలో కంగువా భారీ ఎత్తున కోలీవుడ్లో రిలీజ్ అవుతోంది. దీంతో amaran స్పీడుకు బ్రేకులు పడే ఛాన్స్ ఉంది. దాదాపు కోలీవుడ్ థియేటర్లన్నీ కూడా కంగువాకే ఇస్తున్నట్లు కనిపిస్తోంది. కంగువా తేడా కొడితే మళ్ళీ amaran పుంజుకునే ఛాన్స్ ఉంటుంది. లేదా కంగువాకు ఫుల్ పాజిటివ్ టాక్ వస్తే అమరన్కు ఎన్ కార్డ్ పడిపోతుంది. ఇప్పటి వరకు అమరన్కు అయితే అదిరిపోయే కలెక్షన్లు వచ్చాయి. శివకార్తికేయన్ తన amaran సినిమాతో అందుకున్న ఫిట్ను అజిత్, సూర్య, విక్రమ్, సింబు, ధనుష్ వంటి వారు ఎవ్వరూ కూడా అందుకోలేకపోయారు. ధనుష్ హాలీవుడ్, బాలీవుడ్ అంటూ వెళ్ళొచ్చు, కానీ కోలీవుడ్లో ఈ రేంజ్ వసూళ్లను మాత్రం అందుకోలేకపోయారు. కానీ శివకార్తికేయన్ అవలీలగా అమరన్తో ఆ ఫిట్ను అందుకున్నాడు. అలా శివకార్తికేయన్ ఇప్పుడు అక్కడ అమరన్తో కొత్త రికార్డులు నెలకొల్పుతున్నారు. మున్ముందు amaran ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. తెలుగులో ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. తెలుగులో ఈ మూవీ ఇంతగా హిట్ అవ్వడానికి Sai Pallavi కూడా ఓ కారణం. ఆమె వల్లే ఈ చిత్రానికి ఇంత క్రేజ్ వచ్చింది. amaran సక్సెస్లో సాయి పల్లవికి సరి సమానమైన భాగం అందుతోంది.